ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న పీవీఆర్ టీవీ నైన్ న్యూస్ కు స్వాగతం.
మున్సిపల్ ఎలక్షన్స్ తెలంగాణలో జరుగుతున్నాయి. జరగబోయే క్రమంలో చెన్నూరు కాన్స్టిట్యున్సీ మున్సిపల్ ఎలక్షన్స్లో గతంలో మున్సిపల్ ఎలక్షన్స్లో పాల్గొన్న లాస్ట్ టైం మార్వాడి ఓసీ కమ్యూనిటీలు పత్రాలు, బీసీ సర్టిఫికేట్లు సంపాదించి దాన్ని బీసీ జనరల్లో, బీసీ రిజర్వేషన్లలో పోటీ చేయాలని ప్లాన్ చేస్తూ, ముందుగా ఆ ప్లాను లీక్ కావడంతో మా సిద్ధి రమేష్ యాదవ్ దృష్టికి రావడంతో యాదవ జేఏసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు తన మీరు ఓసీలుగా ఉన్న బీసీ సర్టిఫికెట్లు పత్రాలు ఎట్లా సంపాదించారని చెప్పేసి నిలదీయడంతో సంపుతం చేస్తాము అని చెప్పేసి బాగా బెదిరింపులకు గురి చేస్తున్నారంట మార్వాడీలు అక్కడ ఉన్న చెన్నూరు కాన్స్టిట్యున్సీ మార్వాడీలు. బిడ్డ, మొన్న మా దళిత బిడ్డను ముట్టుకున్నందుకే మూడు జర్ల నీళ్ళు తాగిరు. బిడ్డ, ఇంకొకసారి సిద్ధి రమేష్ కాడికి పోతే తెలంగాణ పోలీసు డిపార్ట్మెంట్ ఖాళీగా లేదు. ఇంకోటి, యాదవ సామ్రాజ్యమైన బహుజనులైనా ఎస్సీ ఎస్టీ బీసీలైనా మీ మీద దాడి చేయడానికి మాకు పెద్ద లెక్క కాదు. మేము ఒక్క రోజు మా చిన్న పోరలో డైపర్లు ఇప్పేస్తే ఉచ్చ కొట్టుకుపోతారా బిడ్డ. మర్యాదతో చెప్తున్నాం, పోలీసు వాళ్ళకు వదిలేస్తున్నాం. ఆ సర్టిఫికేట్స్ ఇచ్చినటువంటి, పత్రాలు ఇచ్చినటువంటి, బీసీ సర్టిఫికేట్స్ ఇచ్చినటువంటి వాళ్ళని చర్యలు తీసుకోవాలి. ఆ ఎంప్లాయీలను ఎమ్మటే సస్పెండ్ చేయాలి. అక్కడున్న కలెక్టర్ గారైనా, అక్కడున్న ఎంఆర్ఓ గారైనా, అక్కడున్న ఆర్డీఓ గారైనా, దీన్ని ఇమ్మీడియట్లీ డిప్యూటీ కలెక్టర్ గారైనా దాని చర్యలు తీసుకొని వాళ్ళని వాళ్ళని జైల్లో పెట్టాలి. డిపార్ట్మెంట్ కూడా ఆ బెదిరింపు కాల్స్ ని, సిద్ధి రమేష్ ని సంపుతాము చేస్తామని బెదిరింపు కాల్స్ వస్తే చెన్నూరు కాన్స్టిట్యున్సీలోనే ఆ పరిధిలో పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిద్ధి రమేష్ కు. సిద్ధి రమేష్ అనే వ్యక్తి యాదవ్ సంఘం, తెలంగాణ స్టేట్ యాదవ్ సంఘం ప్రెసిడెంట్. సిద్ధి రమేష్ యాదవ్ ని ముట్టుకుంటే బిడ్డ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా వేస్తాం, మీరు ముట్టుకుంటే దెబ్బకు దెబ్బ చెల్లించుకుంటాం. ఇంకొకసారి బీసీలకు పత్రాలు సంపాదించినందుకు ఆ పత్రాలకు సహకరించిన అధికారులను సంప సస్పెండ్ చేయాలి. అతి పైన మీదంగా అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అక్కడున్న బెదిరించి నిన్ను చంపేస్తామంటున్న సిద్ధిరామేష్ ఎవరైతే బెదిరించిరో వాళ్ళని కఠిన చర్యలతోని రిమైండ్ చేయాలని కోరుకుంటూ నేను మీ అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్, All India Congress Party coordinator. జై తెలంగాణ, జై హింద్.